గారు అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం
ఉన్నాడా?
అట్లా ముందు సాయిబాబా గారు ఈ యొక్క రైల్వే లైన్కి నారాయణపేట నుండి ఎన్నో దినాల నుండి అధ్యక్ష అధ్యక్షత ఈరోజు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడానికి అందరూ కూడా పాల్గొనడం జరిగింది. సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులకు అన్ని పార్టీల వారు, అన్ని స్వచ్ఛంద సంస్థల వారు దీంట్లో పాల్గొని ఏదైతే రైల్వే లైన్ అంటే ఏదైతే మంజూరు కాబడ్డదో ఈరోజు పార్లమెంట్ లోపల ఒక ఎంపీ గారు క్వశ్చన్ వేయడం వల్ల దాని యొక్క నారాయణపేటకు అతి త్వరలోనే అన్ని క్లియరెన్స్ అయిపోయినవి. కాబట్టి దాని విషయం లోపల అఖిలపక్ష సమావేశం అందరూ కలిసి మాట్లాడవలసిందిగా తమ యొక్క విధి విధానాలను తమ యొక్క ఆదేశం ఇవ్వాలని సమావేశం ఏర్పాటు.
కేంద్ర ప్రభుత్వం నిధులు నైంటీ పర్సెంట్ నిధులతో స్టార్ట్ అవుతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ప్రారంభించారు. మొత్తం మీద మన మన డివిజన్ వాడు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కావడం కూడా ప్రధాన కారణం దీనికి. కాబట్టి దీన్ని రాజకీయాలకు అతీతంగా ముందుకు తీసుకుపోవాల్సింది బాధ్యత మన అందరి మీద ఉంది, అన్ని పక్షాల మీద ఉంది, ప్రజలందరి మీద ఉంది. ఈ రోజు నీళ్లు బారితే నేను మళ్ళీ ఒకసారి ఈ సమయం గుర్తు చేయడం సమంజసం అనుకుంటున్నా. నేను railway real estate business start చేసినప్పుడు నైంటీ ఎయిట్లో తిరుమల స్వర్ణభారతి రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసినప్పుడు ఈ అమరచింత పక్కల ఆత్మకూరు పక్కల ఒక పృథ్వీ సాయి రియల్ ఎస్టేట్ అని రాళ్ళు వాతారు. మేమేమో పేపర్ లేఅవుట్ చేసినాం. అంత కాల పేపర్ల మీద ఏమంటారు దీని మీద పెట్టినట్ల మేము పేపర్ లేఅవుట్ చేసి పొలాలు వాళ్ళ పెట్టి మేము లేఅవుట్ చేసి పైసలు కలెక్ట్ చేసినాం. కానీ వాళ్ళు పైసలు కొనుక్కొని రాళ్ళు వాతిండ్రు. రాళ్ళు వాతి మా ప్లాట్ రోడ్లు వేసిండ్రు. అటువంటి రోడ్ల లేఅవుట్ను కూడా క్యాన్సిల్ చేసిండ్రు. ఎందుకంటే ఎత్తిపోతల పథకం వచ్చినందుకు. ఈ ప్లాట్లు ఏమి ఎంటరావు, అదే నీళ్ళు వస్తే బతుకుతారు వాళ్ళంతా. మొత్తం పది ఇరవై ముప్పై వంద ఎకరాలు లేఅవుట్లన్నీ క్యాన్సిల్ చేసి ఇప్పుడు బతుకుతున్నారు మూడు మూడు పంటలతో. సిక్స్టీ నైన్ జీవో రావడం వల్ల మనకు అవకాశం ఉంది. సిక్స్టీ నైన్ జీవోతో పాటు ఈ రైల్వే లైన్ కూడా రా కేంద్రం రాష్ట్రం ఏదైనా ఈ ఫెడరల్ వ్యవస్థలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇండివిజువల్గా ఏం చేయలేదు, కేంద్ర ప్రభుత్వం ఇండివిజువల్గా ఏం చేయలేదు, రెండు కలిస్తేనే అవుతుంది. ఆ కలయికల్లో ఒక అత్తమ్మ ఒక కోడలమ్మ మనకు పార్లమెంట్ మెంబర్గా ఎమ్మెల్యేగా రావడం కూడా మనకు మంచి అవకాశము. మన డివిజన్ సీఎం ముఖ్యమంత్రి కావడం ఇంకింత అవకాశము. మన బడుగు వర్గాల ప్రతినిధి శ్రీహరి రావడం కూడా అవకాశం. మొత్తం మీద రాజకీయాలన్నీ కలగలిపి మనం అందరం ఒత్తిడి తెచ్చి వాళ్ళ మీద ఈ పని సాధించుకుందాము. మనస వాచ కర్మణ మన కళ్ళ ఎదుటే మనమే రైలు ఎక్కాలి. ఇక్కడ అందరూ అరవై దా యాభై దాటిన వాళ్ళు ఉన్నాం, మనం రైలు ఎక్కాల్సిందే. ఎందుకంటే ఫెడరల్ వ్యవస్థలో ఈ ఈ స్పీడ్ చూస్తే ఎవరు అందుకోలేని స్పీడు.
బుల్లెట్ ట్రైన్లు నార్త్ ఇండియాలో ఉన్నాయి, సౌత్ ఇండియాలో కొన్ని స్టేట్మెంట్లు వింటున్నాం మనం. కానీ బుల్లెట్ ట్రైన్ అనేటివి అయినప్పుడు మరి పా మామూలు ట్రైన్ రాకపోవడము శోచనీయమవుతుంది. కాబట్టి మనమందరం అవసరమైతే ఢిల్లీ వరకు పోవడానికి మా వంతు కర్తవ్యంగా కేంద్ర ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీ అందరి వెంబడి నేను ఉండడానికి సిద్ధంగా ఉన్నాను. మనమందరం కలిసి సాధిద్దాం. ఇది ఒక అడుగు ముందుకే పడ్డది కానీ వెనకడుగు కాదు. చేంజ్ అయినందుకు కాస్త ఆ నిధుల దీనిలో కొంత పొరపాటు అంటే పెండింగ్ పట్టిండొచ్చు క్లియర్గా రాక రాకపోవడానికి. కాబట్టి దీని విషయంలో మనం అందరం కలిసి పోరాడదాం. మరొకసారి మన పాలమూరు ముద్దుబిడ్డ ధన్వాడ కోడలమ్మ, నా నారాయణపేట కోడలమ్మ, నారాయణపేట ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారు, మళ్ళీ వాళ్ళ అత్త అరుణమ్మ గారికి అందరికీ కూడా, మా ముఖ్యమంత్రి అందరికీ కూడా మరొకసారి ఈ రైల్వే ప్రయత్నంలో ఇంకొక అడుగు ముందుకేయాలి. తొందరలో మా ప్రయత్నం లేకుండానే, మాకు కష్టపెట్టకుండానే, మేము ఇంకొక ఉద్యమం తీసుకో అవసరం లేకుండానే రైల్వే శాంక్షన్ చేయడానికి సహకరించాలని వారికి ధన్యవాదాలు తెలుపుతూ కోరుతున్నాను. జై.
నారాయణపేట రైల్వే సాధన సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో గత అనేక రోజుల నుండి మేము ఒక నాలుగైదు సంవత్సరాల కిందట, అంతకంటే ముందు కూడా ఈ ప్రాంతానికి రైలు అనేది కంపల్సరీ అవసరం. ఈ ప్రాంతంలో గుట్టలు, తర్వాత మిగతా కలరాళ్ళు కానీ లేదా అనేక రకాల వనరులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఆ ప్రా వనరులను తీసుకోవాలంటే లేదా వనరులకు సంబంధించి గిరాకీ రావాలంటే ఖచ్చితంగా రైల్వే లైన్ అనేది కంపల్సరీ అవసరం ఆ ఎక్స్పోర్టింగ్ చేయడం కోసం. ఆ రకమైనటువంటి ప్రయత్నాలు ఆ వ్యాపారాలు కొనసాగకుండా ఉండడానికి ప్రధానంగా రైల్వే లైన్ లేకపోవడం అనేది ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి గత అనేక రోజుల నుండి ఈ గవర్నమెంట్ మూడవ ఎన్డీఏ గవర్నమెంట్ రాకంటే ముందు కూడా ఇస్తాం ఇస్తామని చెప్పేసి ఇప్పటిదాకా రైల్వే లైన్ ఇవ్వలేదు. ఇప్పటికీ కూడా లాస్ట్ ఇప్పటికీ కూడా ఖచ్చితమైన ఒక హామీ అనేది ఈ లేదు అనే సంగతి మాకు అర్థమవుతున్నది. కాబట్టి మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ఖచ్చితంగా వచ్చే బడ్జెట్లోనైనా మీరు ఒకవేళ జీవో ఇచ్చిండ్రు అనేట అనేది అంటున్నారు మన వాళ్ళు. అదే జీవో అయితే మాకు తెలిసి పర్టికులర్ జీవో అయితే రాలేదు. కాబట్టి మేము మాస్ లైన్ పార్టీగా ప్రభుత్వాన్ని ఇక్కడ ఉండేటువంటి బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ప్రధాన బాధ్యత వహించి జీవో తీసుకొచ్చే దాంట్లో ప్రధాన భూమిక పోషించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాం. కాబట్టి వాళ్ళు కూడా మేము పాల్గొంటామని చెప్పి ఉద్యమాల్లో పాల్గొంటామని చెప్పేసి అనడం అనేది మంచి సంతోషకరమైన విషయమే. అయినా కూడా ప్రధానంగా వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి అధికారం అదంతా కూడా ఉంది కాబట్టి ఆ దాన్ని ఉపయోగించి ఈ ఉద్యమాలు స్టార్ట్ చేయ స్టార్ట్ లేకుండానే వాళ్ళు కొంత ఆ ప్రయత్నం చేసి దాన్ని జీవో సాధించే దాంట్లో ముందుండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అట్లా ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ఉద్యమం చేయాల్సి వస్తుంది. ఇప్పటికే మనం అనేక అనేక విషయాలు జిల్లా కావచ్చు, జల కావచ్చు, ఇట్లాంటి అనేక విషయాలు మనం పోరాటాల ద్వారా ఈ ప్రాంతంలో సాధించుకున్న అనుభవాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా చివరికి మనకు మిగిలింది ఈ రైల్వే లైన్ ఒకటి ఉంది. ఈ రైల్వే లైన్ సాధన కోసం మేము సిపిఎంఎల్ మా మాస్ లైన్ పార్టీగా అఖిలపక్షంతో కలుపుకొని ఖచ్చితంగా ఉద్యమంలో ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వచ్చే కనీసం బడ్జెట్లోనైనా జీవో ఈ మధ్యకాలంలో ఇచ్చి వచ్చే బడ్జెట్లోనైనా ఖచ్చితంగా నిధులు కేటాయించే పనిలో ప్రజాప్రతినిధులు ఉండాలని చెప్పేసి ఈ ముఖ్యంగా ఈ ప్రాంత ఈ ప్రాంతానికి సంబంధించి ఎంపీగా ఉన్నటువంటి డీకే అరుణ గారు, అదే రకంగా మిగతా వాళ్ళంతా కూడా అట్లా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను.
రెడ్డి, నేను సూర్యలక్ష్మి డిగ్రీ కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ను. ప్రస్తుతం మేము ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ యొక్క జిల్లా అధ్యక్షునిగా. నేను ప్రిన్సిపల్గా పనిచేస్తున్నప్పటి నుంచి గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతం లోపల రైల్వే లైన్ కావాలి అని చెప్పి ఇక్కడ ఉండేటటువంటి అఖిలపక్షం అన్ని పార్టీల వాళ్ళు అందరూ కలిసి ప్రయత్నం చేయడం జరిగింది. డాక్టర్ సాయిబాబా గారి అధ్యక్షతన చాలా సార్లు రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం అనేటటువంటి జరిగింది. మరి దాని ఫలితమా లేకపోయినట్లయితే మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలో భాగంగాన ఈరోజు గౌరవ ఒక ఎంపీ గారు అడిగినటువంటి ప్రశ్నకు రైల్వే సహాయ మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం నారాయణపేట ప్రాంతంలో ఉండేటటువంటి ప్రధానంగా ఈ అఖిలపక్షం లోపల ఉండేటటువంటి ఇక్కడ కూర్చున్న అందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇన్ని రోజుల వరకు కామ్గా ఉన్నటువంటి, ఇన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నటువంటిది ఈరోజు ఒక శుభసూచకము అని చెప్పి మరి ప్రభుత్వానికి కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ సాయిబాబా గారి అధ్యక్షతన ఇక్కడ కూర్చోవడం అనేటటువంటి జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకపోతే మనం ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే ఉందో దాంట్లో గౌరవ ఎంపీ గారు ఇచ్చినటువంటి ప్రెస్ స్టేట్మెంట్ లోపల ఎక్కడ కానీ మన వికారాబాద్ నారాయణపేట రైల్వే లైన్ కోసం అని చెప్పి, అలైన్మెంట్ కోసం అని చెప్పి కానీ దేనికి కానీ మనకు ఫండ్స్ అలాట్ అయినట్టుగా ఎక్కడ కూడా చెప్పలేదు. కాకపోతే గత బడ్జెట్ లోపల అయితే మనకు ఒకసారి రై సర్వే కోసం అని చెప్పి నిధులు కేటాయించడం జరిగింది. మరి ఇప్పుడు తెలిసినటువంటిది ఏమిటి అంటే నూట ఇరవై ఒక్క పాయింట్ రెండు ఏడు కిలోమీటర్లు సర్వే కూడా పూర్తయింది అని చెప్పి వారు ఇచ్చినటువంటి సమాధానం ప్రకారంగా తెలుస్తుంది. కాబట్టి సర్వే ఎప్పుడైతే పూర్తయిందో మా అందరి యొక్క కోరిక ఏమిటి అంటే గౌరవ ఎంపీ గారి ద్వారా మరి స్థానికంగా ఉండేటటువంటి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి కూడా విన్నపం చేసేటటువంటిది ఏమిటి అని అంటే తప్పనిసరిగా దీనిపైన త్వరగా స్పందించి ఈ సెషన్ లోపలనే ఏమైనా ఒక జీవో రూపం లోపల కొన్నైనా నిధులు కేటాయించినట్లయితే తప్పనిసరిగా మనకు రైల్వే లైన్ అనేటటువంటిది వస్తుంది అనేటటువంటి నమ్మకం చేకూరుతుంది. కాబట్టి ఇప్పుడు మేమంతా గౌరవ ఎంపీ గారిని మరి స్థానికంగా ఉండేటటువంటి ఎమ్మెల్యేలను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ రైల్వే లైన్ గురించినటువంటి స్పష్టత ఇచ్చే విధంగా బడ్జెట్ లోపల బడ్జెట్ కేటాయింపు చేసేటటువంటి విధంగా మేమందరం కూడా కోరుతున్నాము. కాబట్టి మనం ఈ అఖిలపక్ష సమావేశం అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి నేను ఇప్పుడు ఉండే స్థానికంగా ఉండేటటువంటి బీజేపీ పార్టీ వాళ్ళని కూడా కోరుతున్నాం. ఏమిటి అని అంటే గౌరవ ఎంపీ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి మేము ఒక రిప్రజెంటేషన్ అనేటటువంటి అందరం ఖర్చు కూర్చొని ఏం రాయాలి అనేటటువంటి కూర్చొని ఒక రిప్రజెంటేషన్ తయారు చేస్తాం. ముఖ్యమంత్రి గారికి మరియు ఎంపీ గారికి ఇచ్చేటటువంటి వినతి పత్రాలు ఈ వారం రోజుల లోపల ఇచ్చినట్లయితే బాగుంటుంది అని చెప్పి మా అందరి యొక్క అభిప్రాయం. కాబట్టి ఒక హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం మేమందరం కూడా. ఈ రకంగా ఈరోజు పేపర్ లోపల రైల్వే సర్వే పూర్తయింది అని చెప్పి తెలిసినందుకోసం అని చెప్పి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.
కమిటీ చైర్మన్గా డాక్టర్ సాయిబాబా నారాయణపేట. ఈ ఐదు సంవత్సరాల కిందట, నాలుగు సంవత్సరాల కిందట కూడా ఆ రోజు చైర్మన్ అయ్యి చాలాసార్లు రైల్వే మినిస్టర్ మల్లికార్జున్ ఖర్గే గారికి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకు సూర్యప్రకాష్ గారికి ఇచ్చి ఆ రోజు నుండి అయితానుంది, ఇక్కడ వచ్చింది అన్నారు. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు చేంజ్ అయింది. ఏమన్నా కానీ మన ఎంపీ గారు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకుని నారాయణపేట రైలు తీసుకురావాలని మనవి చేస్తున్నాను. అట్లే మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని దీన్ని చాలా ఫాస్ట్ చేస్తున్నారు. మా ఎమ్మెల్యే కలిసి, మా ఎంపీ కలిసి మీ అందరి ఆధ్వర్యంలో అందరు తీసుకుపోయే రిప్రజెంటేటివ్ ఫాస్ట్గా పని చేయట్లాగా.
హాజరైన అందరికీ కూడా నమస్కారాలు. మన రైల్వే లైన్ సర్వే పూర్తయినట్టుగా అది వార్త వచ్చింది. అధికారికంగా కూడా మరి ప్రకటించాల్సిన అవసరం ఉంది. సర్వే పూర్తయి మరి దాన్ని చేపట్టే విషయంలో మాత్రం ఏమీ మంత్రి సమాధానం చెప్పలేదు. సర్వే పూర్తి ఇది నారాయణపేట ప్రాంతానికి సంబంధించి గతంలో మల్లికార్జున రైల్వే మంత్రి ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంతానికి రైల్వే లైను రైల్వే లైను అని చెప్పి దాదాపు ఇది ఒక నలభై ఏళ్ళుగా, కనీసం ముప్పై
రెండు రెండు కుర్చీలు ఉన్నాయి, రెండు కుర్చీలు ఉన్నాయి ఆడ.
ముప్పై ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఈ రైల్వే లైన్ గురించిన చర్చ జరుగుతూ ఉంది. అది ఇటీవల కాలంలో వికారాబాదు రైల్వే లైను మంజూరైందని గత సంవత్సరం చెప్పడం, ఇప్పుడేమో సర్వే పూర్తయిందని చెప్పడం అనేది వింటా ఉండడం జరుగుతూ ఉంది తప్ప ఒక అధికారికంగా ఎలాంటి డాక్యుమెంట్ కానీ ఎలాంటి ప్రజల ముందు లేదు.
అన్న ఇక్కడ.
మన ఎంపీ గారు అరుణమ్మ, డీకే అరుణమ్మ గారు మరి వేరే రైల్వే లైన్ కొన్ని నిధులు కేటాయించబడ్డట్టుగా మాచర్ల, గద్వాలు, అది నాగర్ కర్నూలు వనపర్తికి ఉపయోగపడే రైల్వే లైన్ అని, అది డోర్నకల్ వరకు వెళ్ళే రైల్వే లైను నిధులు కూడా అంచనా రూపొందించినట్టుగా తాను స్వయంగా ఒక పోస్టరు, వాట్సాప్ పోస్టర్ క్రియేట్ చేసి సర్క్యులేట్ చేయడం జరిగింది.
ఎంపీ గారు సర్క్యులేట్ చేయడం జరిగింది. అందులో నారాయణపేట వికారాబాద్, ఈ వికారాబాద్ కృష్ణాకు సంబంధించింది మాత్రం లేదు. మరి మనము ఎంపీ గారిని కలిసి మన సంబంధించిన ఈ రైల్వే లైన్ గురించి ప్రస్తావించాల్సిన అవసరం అయితే ఉంది. అది సాధ్యమైనంత త్వరగా ఈ పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్న నేపథ్యంలో త్వరగా కలిసి అసలు స్టేటస్ ఏముంది, ఈ వికారాబాదు కృష్ణాకు సంబంధించిన రైల్వే లైన్ స్టేటస్ ఏముంది, స్టేటస్ సర్వే పూర్తయితే మరి నిధులు కేటాయించి చేపట్టాలి. నారాయణపేటకు రైల్వే లైన్ విషయం అనేది మనం అందరం ఆవేదన చెందుతా ఉన్న నేపథ్యంలో ఎంపీ గారిని మనం ఈ విషయం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సరే, రౌండ్ టేబుల్ ఒక
అనిల్ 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 అనిల్
తీర్మానంగా అనండి లేదా రౌండ్ టేబుల్ అభిప్రాయంగానని మనం ఒక లెటరు ఎంపీ గారికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. నారాయణపేట, వికారాబాదు, అట్లాగే ఈ కృష్ణా రైల్వే లైన్కి సంబంధించి వెంటనే సర్వే పూర్తయి ఉంటేనేమో నిధులు కేటాయించి పనులు చేపట్టాలి. లేదంటే సర్వేను కూడా ఒకవేళ ఏదన్నా ఇంకా మిగిలి ఉందంటే ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం సర్వే పూర్తయిందని అంటున్నారు. అధికారికంగా మనకు సర్వే పూర్తయిందని తెలిస్తే నిధులు కూడా వెంటనే విడుదల చేసి ఒక రెండు మూడు మూడు నాలుగేళ్లలోనే పూర్తయ్యేటట్టుగా ఎంపీ గారు కృషి చేయాల్సిన అవసరం ఉందని కేంద్ర ప్రభుత్వం ఈ వెనుకబడ్డ ప్రాంతానికి ఒక వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి వికారాబాదు, కర్ణాటక రాయచూరు ఈ లింక్ కలవడం ద్వారా ఈ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందేదానికి, ఈ ప్రాంతంలో రైతులకు, ప్రజానీకానికి, వ్యాపారస్తులకు ఇక్కడ చేనేత కూడా ఉత్పత్తుల్ని వాళ్ళు వివిధ ప్రాంతాలకు ఎగుమతి చేసి అమ్ముకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నారాయణపేట జిల్లాలో కూడా ఒక గ్రానైట్ పరిశ్రమ అభివృద్ధి అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. అంటే గుట్టలు, రాళ్ళు ఎక్కువ ఉన్న మన ప్రాంతంలో గ్రానైట్ ఉత్పత్తుల్ని కూడా తీసే అవకాశం ఉంటుంది. దాన్ని ట్రాన్స్పోర్ట్ కొరకు రైల్వే లైన్ అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఈ ప్రాంతంలో ఇప్పుడు నీటిపారుదల సౌకర్యం కొంత పెరిగే అవకాశాలు మన ముందున్న నేపథ్యంలో ఈ వడ్లు, బియ్యం ఎగుమతి, ఉంపుడు బియ్యం అనేది వివిధ తెలంగాణ తమిళనాడు రాష్ట్రానికి అక్కడ ఉంపుడు బియ్యం అని ఎక్కువ వాడతారు. అట్లాంటి పరిశ్రమలు కూడా ఇక్కడ డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. నీటిపారుదల పెరిగినప్పుడు మనం వరి ఎక్కువ పండించే అవకాశం ఉంటుంది. వరి ద్వారా రైస్ మిల్లులు పెడితే రైస్ మిల్లులు బాయిల్డ్ రైస్ మిల్, ఉంపుడు కాదు, బాయిల్డ్ రైస్ మిల్లులు, బాయిల్డ్ రైస్ ఎక్కువ వాడతారు అటు సైడ్ కేరళ కానీ తమిళనాడు కానీ. అట్లాంటి వాటికి ఎగుమతులు చేయడానికి కూడా ఉపయోగపడే ఉపయోగం. దీన్ని వెంటనే చేపట్టాలని ఈ సందర్భంగా.
Like, share, subscribe.